Run for run for run for పరిగెడదాం, పరిగెడదాం, పరిగెడదాం. Run for run for.
దైవం మానవ రూపంలో వస్తే ఎలా ఉంటుందో చూడాలంటే మన యేసుక్రీస్తు వారిని చూడొచ్చు. దేవదేవుడు మానవ రూపం ధరించి ఈ లోకానికి వచ్చి ఆయన ఒక మాదిరిగా జీవించి సర్వమానవాళి కొరకు ఆయన మరణించారు. అదేవిధంగా మూడో రోజున పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని రేపు పంతొమ్మిదో తారీఖున రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మన బెంజ్ సర్కిల్ ఆర్సిఎం కెథడ్రల్ నుంచి ఐదో నంబర్ రూట్ లో సిఎస్ఐ బసిలికా వరకు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇది జరుగుతూ ఉంది. అందులో భాగంగా విజయవాడలో అన్ని క్రైస్తవ సంఘాలు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తా ఉన్నాయి. ముఖ్యంగా బాప్టిస్ట్ సంఘాలు, ఆర్సిఎం సంఘాలు, సిఎస్ఐ ఏవైతే ఉన్నాయో యేసుక్రీస్తు పునరుత్థానాన్ని పురస్కరించుకుని ఆయన యొక్క మరణాన్ని పునరుత్థానాన్ని ప్రకటించే విధంగా ప్రతి ఒక్క క్రైస్తవుడు సమాజాన్ని మేల్కొల్పే విధంగా ఆయన ఏ అయితే ప్రబోధనలు ఉన్నాయో శాంతి, సమాధానం, సౌభ్రతత్వం ఈ మానవాళికి నేటి సమాజానికి అవసరం. ఆయన యొక్క ఏ అయితే మానవాళికి బోధించాడో అవన్నీ ఆచరణాత్మక తగినవి. అవి అమల్లోకి తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్కరూ పాటించేలాగన, సమ సమాజాన్ని స్థాపించేలాగన ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనాలని కోరడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఆర్సిఎం బిషప్లు, అదేవిధంగా సిఎస్ఐ బిషప్లు, మన బాప్టిస్ట్ సంఘాల పాస్టర్ గారులు, అలాగే రాజకీయ మన క్రైస్తవ లీడర్స్, మన డిప్యూటీ మేయర్ గారు బ్రిటన్ గారు, అదేవిధంగా సంఘ పెద్దలు ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కరు పాల్గొంటారు. ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని యేసుక్రీస్తు యొక్క సువార్త ఏదైతే ప్రకటించాలనుకున్నారో అదంతా సర్వ సమాజానికి తెలిసే విధంగా ప్రకటించాలని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మీడియా వారందరూ కూడా వచ్చి కవర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
విషయం యావత్ ప్రపంచానికే తెలిసిన విషయమే. దాన్ని పురస్కరించుకొని క్రైస్తవులే కాకుండా క్రైస్తవ ఇతరులు, హిందువులు, ముస్లిమ్స్ అందరూ కూడా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఒక రన్ గా తీసి యేసుక్రీస్తు తెలియని వాళ్ళకి ఎవరు ఈ యేసుక్రీస్తు చనిపోయి మూడో రోజు లెగిసి లెగటం ఏమిటి అనే ఆశ్చర్యకరమైన విషయాన్ని యావత్ ప్రజల ముందు పెడతం కోసం విజయవాడ పట్టణంలో రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నిర్మలా కాన్వెంట్ దగ్గర ఉన్న చర్చి దగ్గర నుండి స్టేట్ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్న సిఎస్ఐ చర్చి వరకు, R C M church to C S I church వరకు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా క్రైస్తవ ఇతరులు ఎవరైనా సరే పాల్గొనే అవకాశం ఉంది. యేసుక్రీస్తు ఎవరైనా తెలుసుకునే అవకాశం ఉంది. ఈ చక్కటి అవకాశాన్ని ప్రజలందరూ కూడా పాల్గొని నిజమైన యేసుక్రీస్తు ఎలాంటి వాడు ఏంటి అనేది తెలుసుకొని చెడును విడి వదిలివేసి దొంగతనాలను, వ్యభిచారాలన్నీ, నరహత్య నరహత్యలను వదిలిపెట్టి యేసుక్రీస్తు మార్గాన్ని లో ప్రయాణించాలనే ఉద్దేశంతోనే ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని చేస్తున్నారు. దీనికి యావత్ మందితో పాటు పత్రికా విలేకరులు కూడా పాల్గొని ఆ ప్రజలకి శాంతి సందేశాన్ని ఇప్పించవలసిందిగా, క్రైస్తవులు అంటేనే శాంతి, ఆ శాంతి సందేశాన్ని యావత్ ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఈ యొక్క నూతన రాజధాని అమరావతి విజయవాడ క్యాపిటల్ నుండి ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవాడ నగర ప్రజలందరూ కూడా పాల్గొనవలసిందిగా విజయవాడ ఎక్స్ డిప్యూటీ మేయర్ గా మీ అందరికీ కూడా నేను పిలుపునిస్తున్నాను ఈ ప్రెస్ మీట్ ద్వారా.